శ్రీలంక బాంబు బ్లాస్టుల్లో భారతీయ మృతుల సంఖ్య ఇంకా పెరుగుతూనే ఉంది. బాంబు బ్లాస్టుల్లో నిన్న ఏడుగురు చనిపోగా తాజాగా ఇవాళ మరో ఇద్దరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయినట్లు శ్రీలంకలోని భారత రాయబార కార్యాలయం ప్రకటించింది. బాంబు బ్లాస్టుల్లో మొత్తం ఇండియాకు చెందిన తొమ్మిది మంది ఇప్పటివరకు ప్రాణాలు కోల్పోయారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఇవాళ చనిపోయిన వారిలో వేమురాయి తులసీరాం, అలానే ఎస్ఆర్ నాగరాజు ఉన్నారని ఇండియన్ ఎంబసీ ప్రకటించింది. ఈస్టర్ రోజు బాంబు పేలుళ్లతో వణికిపోయిన శ్రీలంకలో బాంబుల మోత ఆగడం లేదు. తాజాగా సెయింట్ ఆంథోనియా చర్చి సమీపంలో తొమ్మిదవ బాంబు పేలింది. ఓవైపు భద్రతా దళాలు లై డిటెక్టర్లతో బాంబుల్ని నిర్వీర్యం చేస్తుండగానే మరోవైపు బాంబులు పేలుతూ ఉండడంతో సాధారణ పౌరులు భయభ్రాంతులకు గురవుతున్నారు. శ్రీలంకలో మరిన్ని పేలుళ్లకు ఉగ్రవాదులు కుట్ర పన్నినట్టు తెలుస్తోంది. నిన్న వరుస బాంబు పేలుళ్లకు రెండు వందల తొంభై మంది ప్రాణాలు కోల్పోయారు. పేలుళ్లు జరిగిన ప్రాంతాల్లో భారీ స్థాయిలో పేలుడు పదార్థాలను భద్రతా సిబ్బంది గుర్తించారు. కొలంబో బస్టాండ్ సమీపంలో ఎనభై ఏడు డిటోనేటర్లను పోలీసులు గుర్తించారు. బస్టాండ్లో ప్రజల రాకపోకలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అక్కడ కూడా మారణహోమం సృష్టించేందుకు ఉగ్రవాద సంస్థలు కుట్ర పన్నినట్టు తెలుస్తోంది. వరుస పేలుళ్లతో ఉగ్రవాదులు మారణహోమం సృష్టించడంతో శ్రీలంక ప్రభుత్వం అత్యవసర పరిస్థితిని విధించబోతోంది. దేశవ్యాప్తంగా ఇవాళ అర్ధరాత్రి నుంచి ఎమర్జెన్సీ విధించాలని నిర్ణయించారు. స్థానికంగా ఉన్న ఇస్లామిక్ మిలిటెంట్ గ్రూపులు ఈ దారుణానికి పాల్పడినట్టుగా శ్రీలంక ప్రభుత్వం అనుమానిస్తోంది. అంతర్జాతీయ ఉగ్రవాద సంస్థల సహకారంతో నేషనల్ తౌహీద్ జమాత్ అనే ఉగ్రవాద సంస్థ ఈ పేలుళ్లకు పాల్పడినట్టుగా ప్రభుత్వం భావిస్తోంది. పేలుళ్లతో సంబంధం ఉన్న అనుమానంతో ఇరవై నాలుగు మందిని ఇప్పటికే అదుపులోనికి తీసుకున్నారు. శ్రీలంక ప్రధాని, అధ్యక్షుడు ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు.